మేషరాశి ఫలాలు. మీరు భావోద్వేగపరంగా నిలకడగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాము, ఏమంటున్నాము అని జాగ్రత్త వహించండి. ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నవి, కానీ మీ యొక్క దూకుడు స్వభావము చేత మీరు అనుకుంటాగా ప్రయోజనాలను పొందలేరు. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ని నిర్వహించండి. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈ రోజు నిద్రపోలేరు. అంగీకరించిన అసైన్మెంట్లు ఎదురుచూసిన ఫలితాలను ఇవ్వలేవు. ట్రావెల్ మరియు విద్య పథకాలు మీ తెలివిడిని పెంచుతాయి. భిన్నాభిప్రాయాలు ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలను సృష్టించవచ్చు. వృషభ రాశి ఫలాలు. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు. ఎవరైతే అనవసరముగా ఖర్చులు చేస్తున్నారో వారు వారు వారి ఖర్చులను నియంత్రించుకుని రోజు నుండి పొదుపును ప్రారంభించాలి. మీరు కుటుంబం వారితో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్, వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం, చేయకండి. పనిలో మీ సీనియర్లు ఈ రోజు అద్భుతంగా కనిపిస్తున్నట్టుగా ఉంది. సెమినార్లు, ఎగ్జిబిషన్లు వలన మీకు క్రొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రులొకరు మీకు గుర్తు చేయవచ్చు. మిథున రాశి ఫలాలు. మీ నిక్కచ్చితనం, నిర్భయత్వమైన అభిప్రాయాలు మీ స్నేహితుని గాయపరచవచ్చును. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. ఒక భాగస్వాత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దానిని, అంతర భావనను వినండి. ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మెసవుద్యోగితో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయము అనవసరం, వృధా అయినట్టు భావిస్తారు. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన క్షణాలను మీరు, మీ జీవిత భాగస్వామి ఈ రోజు పొందుతారు. కర్కాటక రాశి ఫలాలు. రక్తపోటు గలవారు మంది ఎక్కువగల బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వారి ఆరోగ్యం గురించి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు విజయం యొక్క సూత్రం క్రొత్త ఆలోచనలు, మంచనుభవం ఉన్నవారు చెప్పినట్లుగా మీ సొమ్మును మదుపు చేయడం. పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. ప్రేమైక జీవితం ఆశను తెస్తుంది. ప్రేమను అనుభూతి చెందగలరు. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనుంది. సింహరాశి ఫలాలు. స్వంతంగా మందులు వేసుకోవడం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏమన్నైనా తీసుకునేటప్పుడు డాక్టరును సంప్రదించండి, లేకపోతే డ్రగ్ డిపెండెన్సీ అవకాశాలు మరీ హెచ్చుగా ఉంటాయి. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగరూకతతో వ్యవహరించండి, లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం.
మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. సీనియర్లు, తోటి ఉద్యోగులు మరియు బంధువులు మీకు మంచి సహకారం అందిస్తారు. సమయము యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అనవసరం. ఇలా చేయటం వలన అనేక సమస్యలను పెంచుకోవటమే. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీసావసరాలు. వాటిని ఈ రోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు. కన్యా రాశి ఫలాలు. ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందదాయకం కాగలదు. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకి నీడనిచ్చే వృక్షాలలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక ఈ మెప్పు లభించింది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందగలరు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి ఈరోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందవచ్చును. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరతారు. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావటం వలన మీ సమయము వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి మధువు కన్నా తీయనా అని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. తులారాశి ఫలాలు. విచారంలో ఉన్నవారికి మీ శక్తిని వారి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనమైపోయే మానవ శరీరానికి గల అర్థమేముంది? ఏమీ లేదు. కొంతమందికి ప్రయాణం బాగా త్రిప్పట మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే. మీకు కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోతగిన సమయం దొరుకుతుంది. రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా మరియు విపరీతమైన ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానినే అంగీకరించి శిరసా వహిస్తారు. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మెమోగారి అవసరాల కొరకు వినియోగించుకోవాలి అనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం వలన మీరు సమయము కేటాయించలేరు. ఇది మిమ్మలను ఇబ్బంది పెడుతుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరపురానిదిగా మిగిలిపోవచ్చు. వృశ్చిక రాశి ఫలాలు. సహోద్యోగులు, క్రింది ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిడులకు కారణమవుతారు. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసము ఇంటి నుండి బయటకు వెళ్ళినట్టయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. లేనిచో మీ ధనము దొంగిలించబడవచ్చు. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. చిల్లర వ్యాపారులకి, టోకు వ్యాపారులకి మంచి రోజు. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటివరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈ రోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామే మీ ఆత్మిక నెచ్చిలి. ధనుస్సు రాశి ఫలాలు.
కొంతమంది మీరు వయసు మీరారు కనుక క్రొత్తవి ఏవీ నేర్చుకోలేరని అనుకుంటారు, కానీ అది సత్యదూరం. ఏమంటే మీకు గల సునిశితమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏ క్రొత్త విషయమైనా ఇట్టే నేర్చేసుకోగలరు. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు. మీ శ్రీమతి తరఫు బంధువులు రాక ఆటంకం కలిగించడం వలన మీ రోజు ప్లాన్ ఖరాబు అయిందని అప్సెట్ అవుతారు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. ఈ రోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవిచూపించి నరకం చూపుతారు. మకర రాశి ఫలాలు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యము కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పనిలేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనము ఈ రోజు మీ చేతికి వస్తుంది. టెన్షన్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చును. ఈ రోజు మీరు హాలు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి క్రొత్త మార్గాలు చూపిస్తాయి. ఈ రాశికి చెందినవారు ఈ రోజు ఇతరులను కలవటము కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అన్ని కంట్రోల్ తప్పిపోవచ్చు. కుంభరాశి ఫలాలు. మీలోని ఏహ్యతను నాశనం చేయడానికి గాను సమరస భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేటంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుంది అని గుర్తుంచుకోండి. ఈరోజు మీ తోబుట్టువులలో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు. మీరు వారి కోరికను నెరవేరుస్తారు, కానీ ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. మీ కుటుంబ సభ్యులు గోరంతను కొండంతలు చేయవచ్చును. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీ కళాత్మకత మరియు సృజనాత్మకత ఎన్నెన్నో ప్రశంసలను పొందుతాయి. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం క్రింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చటం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ ప్రపంచం మొత్తంలో మీరొక్కరే ఉన్నారని అనిపించేలా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీతో ప్రవర్తిస్తారు. మీన రాశి ఫలాలు. స్వంతంగా మందులు వేసుకోవడం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏమన్నైనా తీసుకునేటప్పుడు డాక్టరును సంప్రదించండి, లేకపోతే డ్రగ్ డిపెండెన్సీ అవకాశాలు మరీ హెచ్చుగా ఉంటాయి. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా క్రొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశమివ్వకండి. ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ భాగస్వామితో పంచుకుంటారు, కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవటం వలన మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. భారీ భూ వ్యవహారాలను డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒక చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు.
ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయము దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులెవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయవచ్చు.